ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేల సహకారంతో పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోలవరం పునరావాసితులకు ఇచ్చిన హామీలన్నీ సమిష్టిగా పరిష్కరించే దిశగా కృషి చేస్తామని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ స్పష్టం చేశారు. ఏలూరు శాంతినగర్లోని 6వ రోడ్లో ఉన్న ఎంపీ క్యాంప్ కార్యాలయం వద్ద ఏలూరు ఎంపీగా విజయం సాధించిన పుట్ట మహేష్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్న కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. పుష్పగుచ్చాలు అందించి దుస్సాలువాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పుట్ట మహేష్ కుమార్ మాట్లాడుతూ ఏలూరు ఎంపీగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంటు పరిధిలోని పోలవరం, ఉంగుటూరు, నూజివీడు నియోజకవర్గాల్లో పరిశ్రమల స్థాపన అంశాన్ని ఇప్పటికే తమ అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు. అదేవిధంగా 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ అందరికీ అండగా ఉంటామని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏలూరు ప్రజలందరూ కూడా హై మెజారిటీగా నన్ను గెలిపించడం జరిగింది. అందరు ఏలూరు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. ఎప్పుడూ రుణపడి ఉంటాను మీ అందరికీ తెలుపుకుంటున్నాను. అలాగే ఇవాళ మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఏమేమి పనులు చెప్పామో యువతకి అలాగే రైతులకి అందరికి కూడా ఈసారి పెద్దపీట వేస్తామని చెప్పాం. అదే రకంగా అప్పుడే ఫ్యాక్టరీలు ఒకటి పోలవరంలో కట్టడానికి ఒక కంపెనీ అప్పుడే ముందుకొచ్చింది. వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ అప్పుడే వాళ్ళు వెళ్ళి సర్వే చేసుకుంటున్నారు. నేను పొద్దున అప్పుడే సార్ని కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి పర్మిషన్లు అవసరం ఉంటాయంటే వాళ్ళ కంపెనీకి అని కూడా చెప్పడం జరిగింది. ఏ ఉన్నా కూడా చేద్దామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. నా పని అప్పుడే స్టార్ట్ చేసాం. యువతకు అక్కడ 800 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇవాళ ఉంగటూరులో కూడా ఒక ఫ్యాక్టరీకి వాళ్ళని రమ్మని చెప్పాము. వాళ్ళు గ్రీన్ హైడ్రోజన్ కంపెనీ ఒక కంపెనీ నెదర్లాండ్ నుంచి రావాల్సి ఉంది. వాళ్ళు కూడా ఈ వచ్చే వారంలోనో ఇంకో 10 రోజుల్లోనో వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు చూసుకొని వెళ్తారు. అలాగే ఒక బిస్కెట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఇక్కడ ఒక న్యూజివీడు దగ్గర పెట్టడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించారు. వాళ్ళని కూడా బెంగళూరు నుంచి రమ్మని చెప్పాము, వాళ్ళు కూడా వస్తామన్నారు. అలాగే ఈ 3 ఇండస్ట్రీలని ఫస్ట్ ఈ వచ్చే సంవత్సరంలో స్టార్ట్ చేస్తున్నాం. అలాగే ఇవాళ నేను ఫస్ట్ వెళ్ళిన తక్షణమే రైల్వే మినిస్టర్ ఎవరు ఇప్పుడు వస్తారో రైల్వే మినిస్టర్కి మనం ఇక్కడ stop over Vande Bharat stop over గురించి లెటర్లు ఇచ్చి దాన్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. వచ్చే 1 ఇయర్లోనే వందే భారత్ స్టాప్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో ఒక టెక్నికల్ ఇష్యూ ఉంది, అందరికీ తెలుపుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి విజయవాడలో స్టాప్ ఉంది, ఇక్కడికి అక్కడికి 70 కిలోమీటర్లను ఒక స్టాప్ కావాలంటే అది ఎట్లా ఉంటుందో ఒకసారి నేను కూడా వెళ్ళి అది చెక్ చేయడం మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇవాళ మన ఏలూరుకి స్పెషల్ స్టేటస్ గురించి కూడా అప్పుడే అది ఆ స్పెషల్ స్టేటస్ ఏంటి ఏంటి అని అన్నీ కూడా కనుక్కుంటున్నాను. మా పిఏ ఢిల్లీలో పెట్టాము, మా టెక్నికల్ పీపుల్ని కూడా పెట్టాను. వాళ్ళందరూ దాని గురించి స్టడీ చేసి దాని గురించి కూడా మీకు ఒక క్లారిటీ ఇస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ, అలాగే రైతులకి పామ్ ఆయిల్ రైతుల గురించి ఇష్యూ ఉంది, అది కూడా టేకప్ చేస్తాను. రైతులది ప్లస్ మన వరి రైతులకి 10 కిలోమీటర్లోనే 10 కిలోమీటర్లకు పోకుండా దగ్గరలోనే వాళ్ళకి ఎక్కడ కావాలో వాళ్ళు మార్కెట్లో అమ్ముకోవడానికైనా కానీ, లేకుంటే దగ్గరికి ఇది చేయడానికైనా కానీ ఆ పని కూడా ఎలా చేయాలి ఏం చేయాలని కూడా వర్కౌట్ చేస్తున్నాను. ఇంకా నేను మీకు అందరికి చెప్పిన హామీలు కూడా స్టార్ట్ చేస్తాం. అలాగే పోలవరం ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పాము. పోలవరం ప్రాజెక్ట్ కూడా ఇవాళ సార్తో మాట్లాడడం జరిగింది. నా సారు ఇంకొక 20-30 డేస్ అయిపోయినాక దాని గురించి ఏమనేది ఒక క్లారిటీ ఇస్తా అన్నారు. అలాగే Chintalapudi lift irrigation project government form అయిపోయినాక ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు ఉంటారో వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను చెప్పిన వాదాన్ని ఏమేమి చెప్పానో ప్రతి ఒక్కటి చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ, అందరికీ నన్ను ఆశీర్వదించారు. ప్రతి ఒక్క పని ఈసారి ఈ 5 ఏళ్ళలో డెవలప్ చేసి చూపిస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.